నిన్న అకస్మాత్తుగా ప్రకటించినటువంటి నాలుగు లేబర్ కోడ్లు, 29 కార్మిక చట్టాలని, దాదాపు 106 సంవత్సరాలుగా భారతదేశంలో కార్మికులు పోరాడి సాధించినటువంటి 29 లేబర్ కోడ్లను రద్దు చేసి, లేబరు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావటాన్ని ఏఐటీసీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఇవాళ ఈ లేబర్ కోడ్లు మంచిది, కార్మికులకు ఉపయోగకరంగా ఉంటుందనేటటువంటి పద్ధతుల్లో ప్రచారం చేస్తూ ఉన్నాం. మేము దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏ రకంగా ఉపయోగమో మోడీ ప్రభుత్వం చెప్పాల్సిందిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ 8 గంటల పని విధానాన్ని రద్దు చేస్తూ 12 గంటల పని విధానాన్ని తీసుకురావటం అనేది కార్మికులకు ఏ రకంగా మంచిదో కేంద్ర ప్రభుత్వం కార్మికులకు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండోది, ఇవాళ వారానికి 48 గంటలు పనిచేయమంటా ఉన్నారు. నెలకు 30 రోజులు పనిచేస్తేనే కార్మికులు బోనస్కు అర్హులు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవాళ ప్రైవేట్ రంగంలో 8 గంటల పని దినం అమలవుతున్నటువంటి ఈ సందర్భంలో, చట్టాలు ఉన్నటువంటి సందర్భంలో ప్రైవేట్ రంగంలో 12 నుంచి 13, 14 గంటలు ఇవాళ పని గంటలు అమలవుతున్నాయి. మరి ఇవాళ ప్రభుత్వమే 12 గంటలు పనిచేయాలని చెప్పేసి తీసుకొచ్చిన తర్వాత అది 16, 18 గంటలకు కూడా పోయేటటువంటి అవకాశం ఉన్నది. ప్రైవేట్ రంగంలో ఏమాత్రం కూడా 12 గంటల పని అమలయ్యేటటువంటి అవకాశం లేదు అని, కాబట్టి దాన్ని వెంటనే ఉపసంహరించుకొని 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలి. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కార్మికులకు ఎటువంటి రక్షణ లేనటువంటి పరిస్థితి ఉన్నది. అదే కాకుండా ఇవాళ మహిళల మీద మరింత భారం మోపేటటువంటి పద్ధతుల్లో 3 షిఫ్ట్లు మహిళలకు పనిచేసేటటువంటి పద్ధతిని లేబర్ కోడ్ ద్వారా తీసుకొస్తున్నామని చెప్పేసి ఇవాళ నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒక షిఫ్ట్ ఉన్నప్పుడే మహిళలకు ఈ దేశంలో రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో 3 షిఫ్ట్లు మహిళలు పనిచేయటం అంటే వాళ్ళను మరింత అన్యాయం చేయటం తప్ప మరొకటి కాదు. కాబట్టి వాటిని ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకునేంత వరకు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని, కార్మిక సంఘాలని అన్నింటినీ కూడా ఐక్యం చేసి ఏఐటీయూసీగా పెద్ద ఎత్తున పోరాటాలకు సన్నద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.